హాయ్, నమస్తే. నా పేరు Sowji. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నా మగ్గం వర్క్ స్టాండ్ని చూపిస్తున్నాను. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది నాకు సిస్టర్ మీ స్టాండు ఎలాంటిది, మీరు ఏ స్టాండ్ మీద వర్క్ చేస్తారు, స్టాండ్ ఎలా ఉంటుంది చెప్పరా అనేసి అడిగారు. అందుకే ఈ వీడియో పెడుతున్నాను. బిగినర్స్ ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను వాడుతున్న స్టాండ్ ఇదే. మా అమ్మ వాళ్ళ ఊర్లో మా నాన్నగారు ఇది నాకు చేయించారు, చేయించి ఇచ్చారు. ఆన్లైన్లో తీసుకున్న స్టాండ్ కన్నా ఇలా బయట మనం చేయించుకున్న స్టాండ్ అయితే బెస్ట్. ఇది నా ఒపీనియన్. ఈ స్టాండ్ని తీసుకున్నాక ఒక ఫైవ్ టు సిక్స్ బ్లౌజెస్ బయటికి నేను స్టిచ్ చేసి ఇచ్చానండి, మగ్గం వర్క్ చేసి. ఆ వీడియోస్ ఆల్రెడీ ఛానల్లో వీడియోస్ని పెట్టాను, చూడని వారు ఉంటే చూడొచ్చు. నేను ఫస్ట్ నేర్చుకునేటప్పుడు స్టాండ్ని ఆన్లైన్లో తీసుకున్నాను. మనకి మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ బిగినర్స్ కిట్ అని ఉంటుంది, అది తీసుకొని నేను నేర్చుకున్నాను. ఫస్ట్ ప్రాక్టీస్ మొత్తం ఆ స్టాండ్లోనే అయ్యింది. ఈ స్టాండు నేను బాగా కుట్టగలను అని కాన్ఫిడెంట్ వచ్చాక ఈ స్టాండ్ను తీసుకున్నాను. ఇక్కడ నేను చూపించినట్టుగా మగ్గం స్టాండ్కి ఇలా బ్లౌజ్ని ఫిట్ చేసుకుంటాను. ఫస్ట్ కొంచెం లూజ్గా ఫిట్ చేసుకుని తర్వాత బాగా టైట్గా లాగి ఫిట్ చేసుకుంటాను. నేను ఫిట్ చేసుకున్న బ్లౌజు మదర్ అండ్ డాటర్ డ్రెస్సుల కోసం అండి. ఇది ఆల్రెడీ హాఫ్ వర్క్ అయిపోయింది. ఈ వర్క్ నేను సింధూర్ ఆపరేషన్కి ముందు చేశాను. ఆ టైంలో మేము ఇక్కడ జమ్మూలోనే ఉన్నాము, అందుకే వర్క్ చేయడానికి వీలు కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేశాను. చూడండి, నేను చూపించే విధంగా మగ్గంని ఫిట్ చేసుకొని ఏదైనా వస్తువు వేస్తే స్ప్రింగ్లా ఎగరాలి, అలా ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న సూదులు నేను వాడుతున్నవి. ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే ఐటమ్స్ తెచ్చుకుంటాను. ఏవైనా లేకపోతే మా సిస్టర్ని పోస్ట్ చేయమంటే చేస్తుంది తను తీసుకొని. ఆరి వర్క్ని యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను ఓన్గా. నేను సూదులకి దారం ఏమి చుట్టనండి, ఇలా పెన్నులో రీఫిల్ వేసినట్టు ఈ సూదుల్ని వేసుకొని నేను స్టిచ్ చేసుకుంటాను. ఎందుకంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ పెన్తో రాస్తాం కాబట్టి ఆ అలవాటు ఉంటుంది కాబట్టి మనకి సింపుల్గా ఉంటుంది, చేసేటప్పుడు ఎక్కువ కష్టం అనిపించదు. నేను కూడా ఫస్ట్లో ఇబ్బంది పడేదాన్ని. ఈ ఐడియా నాకు మా హస్బెండ్ ఇచ్చారు. రెడ్ నీడిల్ ఒక పెన్లో, బీడ్స్ నీడిల్ ఒక పెన్లో వేసుకొని ఇలా త్రీ నీడిల్స్ రెడీలో పెట్టుకున్నాను. వీటితో నేను డైలీ వర్క్ చేస్తాను. ఫస్ట్ బిగినింగ్లో ఒక బుక్ తీసుకున్నాను. ఆ బుక్ని మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ బుక్ పై ఉన్న నెంబర్స్కి మీరు కాల్ చేసి మాట్లాడి మీరు ఈ బుక్ని ఆర్డర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు వన్ వీక్లో వచ్చేస్తుంది ఆర్డరు. ఈ ఆరి వర్క్స్ అండి, వీళ్ళకి కోచింగ్ సెంటర్ కూడా ఉంది. కాకపోతే ఇది తమిళనాడులో. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న డిజైన్స్ పైన బ్యాక్ నెక్, కిందని హ్యాండ్ వర్క్ అండి.
స్టాండ్ హ్యాండ్ వర్క్ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క డిజైన్ చూపిస్తున్నాను. ఇలా ఇందులో థర్టీ డిజైన్స్ ఉంటాయి. చాలా బాగుంటాయండి డిజైన్స్. బ్యాక్కి ఇంకా హ్యాండ్కి కూడా డిజైన్స్ ఇచ్చారు. ఇలా థర్టీ పేపర్స్ ఉంటాయి. మధ్య మధ్యలో మీకు పీకాక్స్ ఒకటి ఉంటాయి. మనము ఓన్గా డిజైన్ వేసుకునేటప్పుడు పీకాక్ డిజైన్ నీట్గా రావాలంటే ఇవి చూస్ చేసుకోవచ్చు. కానీ ఈ బుక్ ఉంటే పక్కాగా యూజ్ అవుతుంది. ప్రస్తుతానికి ఇప్పటివరకు నేను ఈ బుక్ని యూజ్ చేయలేదు. ఎందుకంటే ఇప్పటివరకు నాకు వచ్చిన ఆర్డర్స్ అన్నీ క్రాస్ లైన్స్వి గటా వచ్చాయి ఎక్కువ. నేను వేసే డిజైన్స్లో నాకు నేనుగా ఓన్గా వేసుకున్న డిజైన్స్ కూడా ఉన్నాయి. బుక్ మాత్రం బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది. సింపుల్గా హెవీగా కూడా మోడల్స్ ఉన్నాయి. మనం సింపుల్గా కావాలంటే సింపుల్గా వేసుకోవచ్చు, హెవీగా కావాలంటే హెవీగా కూడా వేసుకోవచ్చు. మనం వేసుకునే బట్టే ఉంటున్నాయి. ఇక్కడ నేను చూపించే డిజైన్స్ మ్యారేజెస్కి, ఎంగేజ్మెంట్స్కి చాలా బాగుంటాయండి. ఇక్కడ ఈ డిజైన్స్ మీకు సింపుల్గా కనిపించవచ్చు. మనం పూసలు అన్నీ వేసిన తర్వాత హెవీ డిజైన్లా కనిపిస్తుంది. కూడా కావాలి అంటే ఈ బుక్ పైన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం వన్ వీక్లో వచ్చేస్తుంది బుక్కు. ముఖ్యంగా ఈ బుక్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇందులో పీకాక్ డిజైన్స్ చూసారు కదా, వాటి కోసం ఇంకా ఇందులో ఎలిఫెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఈ రెండాట్ల కోసం నేను ముఖ్యంగా ఈ బుక్ని ఆర్డర్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ డైలీ ఇంట్లో ముగ్గులు వేస్తాం కాబట్టి ఏవైనా డిజైన్స్ వేయగలం. కానీ పీకాకు, ఎలిఫెంట్ డిజైన్స్ కొంచెం ఎవరికైనా డౌట్ ఉంటాయి కదా, నాకు ఆ రెండు డౌట్ల మీదే ఈ బుక్ తీసుకున్నాను. ముఖ్యంగా బుక్లో ఉన్న ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఎలిఫెంట్స్ వస్తాయి చూడండి, ఎలిఫెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఈ ఎలిఫెంట్స్ మన మ్యారేజ్ బ్లౌజులకి గట్రా వేస్తారు కదా, అవి. డిజైన్స్ వేసుకోవడానికి ఈ పేపర్ కింద ఒక కార్బన్ పేపర్, ఒక ట్రేసింగ్ పేపర్ పెట్టి పెన్సిల్తో కానీ పెన్తో కానీ చిన్నగా అచ్చు గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ట్రేసింగ్ పేపర్ మీద పడినాక దాన్ని క్లాత్పై పెట్టి డైరెక్ట్గా గీసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ట్రేసింగ్ పేపర్ లేదు. నెక్స్ట్ వీడియోలో వీలైతే మీకు డిజైన్ ఎలా గీసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఈ బుక్ మొత్తానికి థర్టీ పేపర్స్ ఉన్నాయి. తర్వాత ఇవి కార్బన్ పేపర్స్. మా హస్బెండ్కి నేను ఒక టెన్ పేపర్స్ తెమ్మంటే మొత్తం ఒక ఒక కట్ట పేపర్స్నే తెచ్చారు. ఇప్పుడు మళ్ళీ నేను ఈ మదర్ అండ్ డాటర్ డ్రెస్ని స్టార్ట్ చేశాను. ఇది పూర్తి అయిన తర్వాత మీకు ఎలా కుట్టానో, ఎలా వచ్చిందో వరకు మీకు చూపిస్తాను. స్టాండ్ మీద బ్యాక్ అండ్ ఫ్రంట్ హ్యాండ్స్ ఒకేసారి పెట్టుకోవచ్చు, మనం అడ్జస్ట్ చేసుకున్న బట్టే. ఒకవేళ పెద్ద సైజుల వరకు అయితే మట్టుగా ఫ్రంట్ బ్యాక్ ఒకసారి అవుతుంది, హ్యాండ్స్ రెండు ఒకసారి అవుతాయి.
చిన్న సైజు బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి వేసుకోవచ్చు. ఇంకా మగ్గం వర్క్ వీడియోస్ మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా వరకు చాలా డిజైన్స్ వేశాను, కాకపోతే నాకు అవి వీడియోస్ అయితే తీయలేదు. ఫొటోస్ ఏమైనా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. మగ్గం వర్క్ స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది కదా, కొంచెం చేయి జారుతుంది. మగ్గం వర్క్ ఏంటంటే కంటిన్యూగా వేస్తే ఫాస్ట్గా అయిపోతుంది, మనం మధ్య మధ్యలో ఆపేస్తే మట్టుగా కొంచెం స్లో అవుతుందండి. నేను ఇప్పుడు చూపించిన లాస్ట్లో బ్లౌజు బ్లూ కలర్ది, అది నా బ్లౌజే, నేనే వర్క్ చేసుకున్నాను. నేను మగ్గం వర్క్ స్టార్ట్ చేసిన కొత్తలో కొంచెం భయం ఉండేది. కాకపోతే మా హస్బెండ్ నువ్వు ఒకటికి రెండు సార్లు చూసి బాగా నేర్చుకో, ఏం పర్వాలేదు, నీకు ఏ ఐటమ్స్ కావాలన్నా నేను తెప్పిస్తాను అనేవారు. ఇప్పటి వరకు మగ్గం వర్క్ ఐటమ్స్ అన్నీ మా హస్బెండే తెప్పించారు. అమ్మ వాళ్ళ ఊర్లో నాన్న మాత్రం ఒక ఈ స్టాండ్ మాత్రం చేపించి ఇచ్చారు. నాకు మట్టుగా బాగా సపోర్ట్ చేశారు అందరూ కూడా. నీకు ఎందుకమ్మా ఇవి అనేసి ఎవరు అనలేదు. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.